హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా 11 గంటల నుండి విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. అది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ ఒక పని చేస్తేనే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని, మొదటగా ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అది కూడా ఏ ఏ పథకాలు అనేది కూడా అమలు కాబోతున్నాయి, ఖచ్చితంగా ఎటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి, ఇక ఏ పని చేస్తే రైతుల ఖాతాలలో కూడా వెంటనే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదివరకే అనేక సార్లు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. కానీ ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా రాలేదు. కాకపోతే ఆన్లైన్లో అప్డేట్ చేసేందుకు అధికారిక వెబ్సైట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. అధికారిక వెబ్సైట్ అనేది కూడా విడుదల చేశారు. కానీ లోగో అయితే మనకి ఫోటోలు అనేది కూడా, అంటే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఫోటో, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యుల ఫోటోలు అనేది కూడా లోగో కనిపిస్తున్నాయి. కానీ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసేందుకు ఇంకా అనుమతి ఇవ్వలేదు. త్వరలోనే అనుమతి అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులందరినీ కూడా అర్హులుగా పరిగణిస్తారా అంటే ఖచ్చితంగా అయితే కుదరదు. ఎందుకంటే ఈసారి మాత్రం ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని తగిన పత్రాలు అనేది కూడా అప్లోడ్ చేస్తేనే ఆ రైతులను అర్హులుగా ప్రకటిస్తామని అయితే మన కూటమి ప్రభుత్వం కూడా తెలిపింది. ఎందుకంటే నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అయితే చేసుకోవాలని అయితే తెలిపింది. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈ ఇట్లా డబ్బులు అనేది కూడా లబ్ధి పొందేందుకు తొలి విడతగా 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా రైతులను సూచించారు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే పదే పదే తెలపడం జరిగింది. ఇక అర్హుల విషయానికి వస్తే ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకుని ఉన్నారో ఆ రైతులను మాత్రమే అర్హులుగా పరిగణించి ఆ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. ఖచ్చితంగా నిజమైన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు అనేది కూడా జమ అవుతాయిలే, ఇంకా మనకి తొందర ఏముంది, లేట్ అంటే టైం అనేది కూడా ఉంది కదా, నిదానంగా మనము అప్డేట్ చేసుకుందాంలే. కాకపోతే ఇక అర్హుల విషయానికి వచ్చినట్లయితే కూడా ఇట్లా నిదానంగా చేస్తాము, టైం ఉంది కదా అని ఆలోచించే రైతులను మాత్రం ఖచ్చితంగా అయితే అనర్హుల లిస్టులో అనేది కూడా విడుదల చేస్తారు. ఆన్ టైం అనేది కూడా అంటే ఎప్పటికప్పుడు చెప్పిన పనిని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకొని పెట్టుకుని ఉంటారో ఆ రైతులను మాత్రం అర్హులుగా ప్రకటించి వారందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం వహిస్తే కనుక ఖచ్చితంగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఒక్క రూపాయి కూడా జమ కాదు. ఇక అర్హుల విషయానికి వస్తే మరొక పద్ధతిలో కూడా రైతులను అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉంది. అంటే పిఎం కిసాన్కి సంబంధించి ఇదివరకే మనకి 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. ఇక 18వ విడతకు సంబంధించి కూడా డబ్బులు త్వరలోనే జమ చేయబోతున్నారు. ఇక 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో కూడా చేర్చే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి వాటి ఆధారంగానే ఇక అర్హుల జాబితాను కూడా పరిగణిస్తామని అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అధికారికంగా అయితే ప్రకటించారు. ఇక క్రిస్మస్ కానుకగా కూడా ఈ డబ్బులు రైతులకు జమ చేసే అవకాశం ఉందని అయితే అధికారికంగా అంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక ఖచ్చితంగా అయితే క్రిస్మస్ కానుకగా ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. అందుకే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీరు ఏ పంటలు అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు పాస్బుక్లకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా వేసుకోవాలి, లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అనేది కూడా ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారు. ఖచ్చితంగా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి నిర్లక్ష్యం అనేది కూడా చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మీరు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా నెఫ్ట్ ద్వారా ఆన్లైన్లో డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేస్తారు కాబట్టి నిజమైన రైతులు, అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే నెక్స్ట్ వీడియోలో కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనే దానిపైన కూడా వీడియో అనేది కూడా చేస్తాను. మొత్తానికైతే క్రిస్మస్ కానుకగా రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే వీలైతే ఉంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది రైతులు ఒకవేళ ఈ విషయాన్ని అనేది కూడా తెలుసుకుంటారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.